నమస్తే, మీరు చూస్తున్నారు లెవెన్ టీవీ న్యూస్ ఛానల్. నా పేరు మాధురి. ఈరోజు న్యూస్ అప్డేట్స్.
నాగోల్లోని సహాభవన టౌన్షిప్ సి జీరో నైన్లో శ్రీరాముని కళ్యాణ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అందరూ కలిసి కట్టుగా శ్రీరాముని కళ్యాణం జరుపుకోవటం చాలా సంతోషంగా ఉంది అని ఆనందం వ్యక్తం చేశారు.
నిర్విఘ్నంగా చాలా బాగా జరిగింది. సాధారణంగా ఒక కళ్యాణం చేయాలి అంటే దానికి అందరి యొక్క సహకారం కావాలి. ఏ ఒక్క వ్యక్తి వల్ల ఆ యొక్క కార్యక్రమం నిర్వర్తంగా మనము జరిపించలేము. కానీ ఈ విషయంలో మాత్రము తలా ఒకరొక్కొక్క భారాన్ని తన శిరస్సు మీద వేసుకొని సి బ్లాక్లో ఉన్న వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ శక్తి మేరకి వాళ్ళందరూ బాగా సహాయం చేశారు. అలాగే ఈ యొక్క.
జై శ్రీరామ్. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఇవాళ ఈ సందర్భాన్ని పురస్కరించుకొని బండ్లగూడలోని సహభావన టౌన్షిప్లోని సి నైన్ బ్లాక్లో మేము ఇవాళ సీతారాముల కళ్యాణం జరుపుకున్నాము. ఇందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇదంతా మానవ మాత్రం చేసేది కాదు. అయినప్పటికీ ఇవాళకి ఇవాళ ఈ కళ్యాణం జరగడానికి సహకరించిన సత్యనారాయణ గారు, రా రాజు గారు, పద్మ ఆంటీ, రమా రమాదేవి ఆంటీ, రఘునాథ్ గారు, గోపి గారు, సాయి గారు, వీళ్ళందరూ చాలా శ్రమించారు. వీళ్ళ కష్టం వృధా పోలేదు. ఇవాళ చాలా దిగ్విజయంగా మేము ఈ కళ్యాణం జరుపుకున్నాము. చాలా సంతోషంగా ఉంది. ఇందులో చాలా మంది భక్తులు పాల్గొన్నారు. అందరం కూడా కళ్యాణంలో భాగంగా పూజారి గారు కానీ ప్రతి ఒక్కరూ ఎవరైతే ఇక ఈ కళ్యాణం జరగడానికి సహకరించారో వారందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మళ్ళీ మళ్ళీ కూడా ఇలాంటి కళ్యాణాలు మేము స్వామివారి కళ్యాణాలు జరుపుకొని మేమందరం ఆయన ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాము. Thank you so much.
అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు బండ్లగూడలోని సహభావన టౌన్షిప్ లో సి జీరో నైన్ టవర్ ఈరోజు శ్రీరామనవమి వేడుకలు చాలా ఘనంగా జరుపుతున్నారు. దీంట్లో ఉన్న టవర్లో వన్ not eight flats ఉంటాయి. దీంట్లో ఓనర్స్ అందరూ కలిసిమెలిసి ఈరోజు శ్రీరామనవమి వేడుకలు చాలా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. Thank you.